Welcome to 7 News Telugu.
ఎప్పుడో అధికారంలోకి వస్తామని పగటి కలలు కంటున్న వైసీపీ నాయకులు కక్ష సాధింపు కొనసాగిస్తామని చెబుతూ నరికేస్తాం, బయటకు ఈడ్చి తన్నుతామంటూ మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు మాట్లాడిన తీరును కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ దుయ్యబట్టారు. రాజకీయాల్లో పదజాలం, మనం ఉపయోగించే భాష చాలా ముఖ్యమని చెప్పారు. అడ్డమైన వ్యక్తులు రాజకీయాల్లోకి రావడం, నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే రాజకీయాలు చెల్లబోవన్నారు. గురువారం తణుకులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఐపీఐఐసి చైర్మన్ మంతెన రామరాజు, తణుకు ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణతో కలిసి శ్రీనివాస్ వర్మ మాట్లాడారు. తమకు సంస్కారం ఉందని, అందుకు అనుగుణంగానే నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడతాం తప్ప కొడాలి నాని, పేర్ని నాని, సీదిరి అప్పలరాజు, అనిల్ కుమార్ యాదవ్ మాదిరిగా మాట్లాడబోమని స్పష్టం చేశారు. ఇప్పటికే టీడీఆర్ కుంభకోణంలో పీకల్లోతు కూరకపోయిన మాజీ మంత్రి కారుమూరి ఎప్పుడు జైలుకెళ్తారో తెలియని పరిస్థితులు ఉన్నాయని చెప్పారు. రాష్ట్రంలోనే పెద్ద ఎత్తున టీడీఆర్ అక్రమాలు జరిగిన మున్సిపాలిటీ తణుకు అని అన్నారు. గత 5 ఏళ్ల కాలంలో కారుమూరి దౌర్జన్యాలు, ఫ్యాక్షనిజం, ఇబ్బందులు, దాడులు, అరెస్టులు తట్టుకుని నిలబడిన కార్యకర్తలు కూటమి కార్యకర్తలని చెప్పారు. వారు వాడుతున్న భాష మేం వాడి ప్రత్యక్ష చర్యలకు దిగితే సాయంత్రానికి జైలుకెళ్తానని అన్నారు. గౌరవప్రదమైన రాజకీయాలు చేయాలని హితవు పలికారు. రాష్ట్రంలో కనీ విని ఎరగని రీతిలో వ్యతిరేకంగా ప్రజలు గౌరవప్రదమైన తీర్పు ఇచ్చారని, ఈ పరిస్థితుల్లో అన్ని మూసుకొని కూర్చుంటే మంచిదన్నారు. చేతకాని వ్యక్తులు మాత్రమే ఇలాంటి భాషా ప్రకటనలు చేస్తారని కారుమూరి చేసిన వ్యాఖ్యలను ఉద్దేశించి అన్నారు.
ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సందర్భం మనం కూడా గ్రహించాం. ఇవాళ ఇందాక రాంబాబు గారు మాట్లాడినటువంటి విషయాలు ఉన్నాయి. నేను మంత్రిగా ఉన్నాను కాబట్టి నేను మరో కొడాలి నానిలాగా తయారవ్వాలనేటువంటి ఆలోచన నాకు లేదు. ఒక పేర్ని నానిలాగా, ఒక కొడాలి నానిలాగా, ఒక సీదిరి అప్పలరాజులాగా, ఒక అనిల్ కుమార్ యాదవ్ లాగా మాకు సంస్కారం. ముఖ్యమంత్రి గారు కూడా చెప్తుంటారు, రాజకీయాల్లో పదజాలం చాలా ఇంపార్టెంట్, మనం ఉపయోగించేటువంటి భాష చాలా ఇంపార్టెంట్. అడ్డమైన వ్యక్తులు రాజకీయాల్లోకి వచ్చినందువల్ల ఇవాళ రాజకీయాలు ఈ రకంగా తగలదు. ఇష్టం వచ్చినటువంటి భాష మాట్లాడడం అవసరం. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే రాజకీయాలు చెల్లదు. ఎప్పుడూ అధికారంలోకి వస్తాం పగటికల్లా. అధికారంలోకి వచ్చాక ఆడిని ఇడ్చుతంతాం, ఈడిని ఇడ్చుతంతాం అంటే అసలు నీ లోపు బొక్కలోకి వెళ్ళిపోయి నువ్వు ఎప్పుడు బయటకు వస్తావో తెలియని పరిస్థితి మనిషికి వస్తుంది. నీ మీద సరైనటువంటి టీడీఆర్ కేసు పెద్ద ఎత్తున రాష్ట్రంలోనే టీడీఆర్లో అక్రమాలు జరిగినటువంటి మున్సిపాలిటీలో తాడేపల్లి తణుకు అసెంబ్లీ నువ్వు అధికారంలో ఉన్నప్పుడు గత 5 సంవత్సరాల్లో నీ యొక్క ఫ్యాక్షనిజాన్ని తట్టుకుని, మీ యొక్క దౌర్జన్యాన్ని తట్టుకుని నిలబడినటువంటి కార్యకర్తలు మూడు పార్టీలకు చెందినటువంటి కార్యకర్తలు, చేతకాని దద్దమ్మలు కాదు. మీరు పెట్టిన ఇబ్బందులు, మీరు చేసినటువంటి దాడులు, అనవసరపు అరెస్టులు ఇవన్నీ కూడా తట్టుకుని నిలబెట్టినటువంటి కార్యకర్తలు ఎవరైనా ఉన్నారంటే వేళ తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేనలో ఉన్నారనేటువంటి విషయం నువ్వు మర్చిపోతావు. రోడ్డు మీద ఈడ్చి తంతం, మేమే కనుక నీ భాష ఉపయోగిస్తే, మేమే కనుక ప్రత్యక్ష చర్యకి దిగితే నువ్వు సాయంత్రం అనుకుంటావు అనేటువంటి విషయం కూడా గుర్తుపెట్టుకో. దయచేసి మర్యాదగా మాట్లాడండి, గౌరవప్రదమైనటువంటి రాజకీయాలు చేయండి. దయచేసి ప్రజలు పెద్ద ఎత్తున తీర్పు ఇచ్చారు మీకు. రాష్ట్ర చరిత్రలో కని విని ఎరగనంత స్థాయిలో ప్రజలు ఈవేళ తీర్పు ఇచ్చారు మీకు వ్యతిరేకంగా. కనీసం ఒక 3-4 సంవత్సరాలు అదేదో మూసుకోమంటారు కదా, మూసుకుని కూర్చుంటే బెటర్. అంటే ఆ భాష మేము ప్రయోగించం, మీ అందరికీ అర్థమవుతుంది, మీరు మాకన్నా తెలివైన వాళ్ళు కాబట్టి. అదేదో మూసుకుని నీ పార్టీ పని నువ్వు చేసుకో, అంతేగాని ఈ విధమైనటువంటి ప్రకటనలు, ప్రయాణాపనలు, ప్రగల్భాలు చేతకాని వ్యక్తులు మాట్లాడతారు. చేతకాని వ్యక్తులు మాట్లాడేటువంటి మాటలు. నిజంగా దమ్ము ధైర్యం ఉన్నటువంటి వ్యక్తులు చేసేటువంటి రాజకీయాలు వేరే ఉంటాయి. అవి మేం చేసాం గత 5 ఏళ్ళు నీ దౌర్జన్యాన్ని తట్టుకుని. ఇవాళ నువ్వు తికానా లేదు, నీ నాయకుడు అసెంబ్లీకి రాడు, నువ్వు ప్రజల్లో తిరగవు, ఏదో కార్యకర్తల సమావేశంలో మాట్లాడితే రెచ్చిపోతారు, చప్పట్లు కొడతారు. కాబట్టి ఇదే రాజకీయం, ఇదే నాయకత్వం అంటే నిన్ను చిటుకు నేలుతో లేపేసేటువంటి సామర్థ్యం మాకు ఉంది అనేటువంటి విషయం కూడా ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోమని చెప్తున్నాను. కాబట్టి ఇటువంటి అసందర్భమైనటువంటి ప్రకటనలు దయచేసి భవిష్యత్తులో వద్దనేటువంటి విషయం కూడా ఆయన గౌరవప్రదంగా సూచిస్తూ, మరొకసారి పాత్రికేయ మిత్రులందరికీ, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మూడు పార్టీల నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయేటువంటి రోజుల్లో కూడా తణుకు అసెంబ్లీలో నాకు మంచి మిత్రులు రాధాకృష్ణ గారు అనేక సంవత్సరాలుగా ఆయన ఎమ్మెల్యే అయినా నేను ఎంపీ మంత్రి అయినా కాకపోయినా మాకు వ్యక్తిగతంగా మంచి మిత్రత్వం ఉంది. ఆయన ప్రపోజల్స్ ఇంకా నా దగ్గర ఒక 3, 2.5, 3 కోట్లు పెండింగ్ ఉన్నాయి. అవి కూడా ఒక 15 నుంచి 20 రోజుల లోపు నేను వాటిని కూడా అప్రూవల్ తీసుకొచ్చి తణుకు అసెంబ్లీలో అభివృద్ధిలో నా వంతు పాత్ర కూడా.